ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 20 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 21 నుండి 46 సంవత్సరాల మధ్య ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 15,000 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ రైట్ సైడ్ బాక్స్లో లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. Application for the post of దగ్గర మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ వివరాలను రాయండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు రాయండి. జెండర్ దగ్గర అప్లికెంట్ జెండరు, ఫాదర్ నేమ్ రాయండి, డేట్ ఆఫ్ బర్త్ రాయండి, సోషల్ స్టేటస్ రాయండి. వెదర్ క్లైమింగ్ సర్వీసెస్ కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్లో కానీ వర్క్ చేస్తే ఎస్ టిక్ చేయండి. వెదర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ అయితే సదరన్ సర్టిఫికేట్ డీటెయిల్స్ రాయండి. వెదర్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉన్నట్టయితే ఆ సర్టిఫికేట్ వివరాలు రాయండి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే ఎస్ టిక్ చేయండి. మొబైల్ నెంబర్ రాయండి. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ దగ్గర మీ అడ్రస్ పిన్ కోడ్తో సహా రాయాల్సి ఉంటుంది. Marks obtained, academic, professional, technical qualification అని ఇచ్చారు. మీ కోర్సు వివరాలు 10th, inter, degree, maximum marks ఎన్ని, ఎన్ని మార్క్స్ మీకు వచ్చాయి, ఇయర్ ఆఫ్ పాసింగ్ ఏంటి, ఆ వివరాలు రాయండి. మీరు ఎక్కడైనా వర్క్ చేసి ఉంటే ఆ ఆర్గనైజేషన్ పేరు, అక్కడ ఏ పొజిషన్లో వర్క్ చేశారు, ఎప్పటి నుండి ఎప్పటి వర్క్ చేశారు, శాలరీ ఎంత, వివరాలు రాయండి. 4th నుండి 10th class వరకు year of passing, name of the school and study certificate, town or district వివరాలు అండి. డిక్లరేషన్లో మీ పేరు, ఫాదర్ నేమ్ రాసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు పంపించే సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ని ఏమేమి పంపిస్తున్నారో అన్నీ ఈ బాక్స్లో టిక్ చేయండి. పంపించేది ఉంటే ఎస్ అని టిక్ చేయండి, లేదంటే నో అని టిక్ చేయండి. ఈ విధంగా మీరు అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్ని పంపించవలసి ఉంటుంది. పంపించవలసిన చిరునామా, చివరి తేదీ తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఖాళీల వివరాలు మరియు విద్యార్హతలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే ఖాళీ పోస్టులు 5 రకాలు ఉన్నాయి. అందులో మేల్ నర్సింగ్ ఆర్డర్లీకి సంబంధించి ఎంఎన్ఓ ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఫీమేల్ నర్సింగ్ కూడా ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉండాలి. స్ట్రెచ్చర్ బేరర్కి సంబంధించి కూడా ఎస్ఎస్సి విద్యార్హత కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. జనరల్ డ్యూటీ అటెండెంట్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న వాళ్ళు ఎస్ఎస్సి కానీ 10th class కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. నర్సింగ్ ఉద్యోగాలకు అప్లై చేసుకున్న అభ్యర్థులు కూడా 10th class విద్యార్హత కలిగి ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి 42 సంవత్సరాలుగా నిర్ణయించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి 3 సంవత్సరాలు. పర్సన్ విత్ ఏబుల్ డిజేబిలిటీ పర్సన్స్కి 10 ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయబోయే పోస్టుల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. పోస్టుల వివరాలు వచ్చేసి మేల్ నర్సింగ్ సంబంధించి 2 పోస్టులు ఖాళీ ఉన్నాయి. తర్వాత ఫిమేల్ నర్సింగ్ సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. స్ట్రెచ్చర్ బేరర్కి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. జనరల్ డ్యూటీ అటెండెంట్కి సంబంధించి 6 పోస్టులు ఉన్నాయి. నర్సింగ్ ఆర్డర్లీకి సంబంధించి 2 పోస్టులు ఉన్నాయి. ఇందులో అన్ని పోస్టులకు ప్రతి పోస్టుకు 15,000 రూపాయల శాలరీగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి ఈ నెల 31 తేదీ వరకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 22వ తారీఖున నోటిఫికేషన్ విడుదల చేశారు. వచ్చిన అప్లికేషన్ నుండి స్క్రూటినీ అప్లికేషన్ వచ్చేసి 1 నుండి 5 ఫిబ్రవరి ఉంటుంది. పబ్లికేషన్ ఆఫ్ ప్రొవిజనల్ లిస్ట్ వచ్చేసి 10th ఫిబ్రవరిన కండక్ట్ చేస్తారు. గ్రీవియన్స్ సంబంధించి 11 నుండి 13 ఫిబ్రవరి. Publication of final merit list వచ్చేసి 16 ఫిబ్రవరి. Publication of selection list 18 February. Verification original certificates and documents వచ్చేసి 20 ఫిబ్రవరిగా నిర్ణయించడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Office of the Principal, Government Siddhartha Medical College, Vijayawada నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ మెడికల్ కాలేజ్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ మీరు field application for the above post are submitted the office of the Principal, Government Siddhartha Medical College, Vijayawada, NTR district on before 31/1/2026 5 PM లోగా చేరే విధంగా పంపించండి. ఈ నోటిఫికేషన్పై ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.